జై శ్రీమన్నారాయణ. మూడు వందల ఎనభై నాలుగవ నామము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి నలభై ఒకటవ శ్లోకములో నుండి ఓం గహనాయ నమః. హో శ్రీమన్నారాయణ, మా బుద్ధులకు అందనంతటి మహాగుణము, మేము తెలుసుకోలేనంతటి గంభీరమైనటువంటి స్వభావము కలిగినటువంటి వాడివి నువ్వు కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, మాకు అంటే జీవులలో ఈ జ్ఞానాన్ని కలిగినటువంటి జీవులలో అన్ని రకాలైనటువంటి శరీరములను ఇచ్చి వారందరినీ మమ్ములందరినీ పోషిస్తూ మేము అనుభవించటానికి ఇన్ని భోగములను ఇచ్చి, మేము ఉండడానికి ఇల్లు, మేము ఆనందించడానికి వస్తువులు, సంపదలు ఇన్ని ఇచ్చి వీరంతా నావారే కదా అని, ఇదంతా కూడా నాకు సంబంధించినదే కదా అనేటటువంటి విశాలమైనటువంటి భావముతోని నువ్వు ఇచ్చి ఊరుకోకుండా మళ్ళీ ఒక్కొక్కరిలో అంతర్యామిగా కూడా ఉండి అనుగ్రహిస్తూ ఉన్నావు కదా తండ్రి. మరి ఇది ఎవరైనా మేము గమనిస్తున్నామా? ఎవరమైనా మేము అర్థం చేసుకుంటున్నామా? మా బుద్ధులకు ఎవరికైనా ఇది అందుతోందా? అంటే మా బుద్ధులకు ఏమాత్రము కూడా అందనంతటి అంత విశాలమైనటువంటి గొప్ప గుణము కలిగినటువంటి మహాగుణము కలిగినటువంటి వాడివి గహనుడివి కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, నీ దివ్య శ్రీచరణారవిందములనే ఆశ్రయిస్తున్నా. ఓం గహనాయ నమః. ఓం గహనాయ నమః. మనకి శరీరాలను ఇచ్చి, ఇల్లు ఇచ్చి, సంపదలు ఇచ్చి, కుటుంబము ఇచ్చి, ఇన్ని ఇచ్చిన తర్వాత వీడు నావాడే కదా, మరి లోపల ఉండి వీడిని కాపాడుకోవాలి కదా అని నా అంతర్యామిగా ఉంటూ నా హృదయ మందిరములో ఉంటూ నన్ను సంతతము కాపాడుతూ ఉన్నావు కదా అనేటటువంటి భావనతోని మన హృదయ మందిరములో అంత గంభీరమైనటువంటి విశాలమైనటువంటి మహాగుణము కలిగినటువంటి శ్రీమన్నారాయణుణ్ణి సేవిస్తూ స్వామికి సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం.
శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీ వాల్మీకి రామాయణములో శ్రీరామచంద్రుడు లక్ష్మణస్వామిని ఆశ్రమంలోనికి పంపిస్తాడు. అగస్త్య మహాముని ఆశ్రమంలోనికి వెళ్ళి, ఓ లక్ష్మణ, నేను సీతతో వచ్చి దర్శనానికి వచ్చాను అని చెప్పు మన అగస్త్య మహామునితో అంటూ లక్ష్మణుణ్ణి లోపలికి పంపిస్తే లక్ష్మణుడికి మొట్టమొదట అగస్త్య మహాముని శిష్యులొకరు కలిస్తే ఆ శిష్యుడితో మాట్లాడుతూ ఉన్నాడు లక్ష్మణస్వామి, చెబుతూ ఉన్నాడు ఏమని? ఓ శిష్యవర్య, రామఃప్రాప్తో మునిం ద్రష్టుం భార్యయా సహ సీతయా. నా సీతారాములు అగస్త్య మహాముని దర్శనం కోసం వచ్చారు. ఓ శిష్యవర్య, నేనేమో మా రాముడికి తమ్ముడను, నన్ను లక్ష్మణుడు అంటారు. మా అన్నకు నేను కేవలం తమ్ముడినే కాదు, హితః, ఆయన మేలు కోరేటటువంటి వాడిని. హో శిష్యవర్య, నేను కేవలం మా అన్నకు తమ్ముడినే కాదు, అనుకూలశ్చ, ఆయన ఏదనుకుంటే అది చేస్తూ ఆయనకు అనుకూలంగా ఉండేటటువంటి వాడిని నేను. హో శిష్యవర్య, మా రాముడికి నేను కేవలం తమ్ముడినే కాదు, భక్తశ్చ, భక్తుడని, నా రాముడిని అమితంగా ప్రేమించేటటువంటి వాడిని నేను. హో శిష్యవర్య, ఎదితే శ్రోత్రం ఆగతః, మీరు వినే ఉంటారు నా గురించి, మా అన్న గురించి, మా సీతమ్మ గురించి గతంలో కదా అని లక్ష్మణస్వామి శిష్యులతో మాట్లాడుతూ చెప్తూ ఉన్నారు. మీరు లోపలికి వెళ్ళి అగస్త్య మహామునితో చెప్పండి, ద్రష్టుమిచ్ఛామహే, మేమంతా కూడా అగస్త్య మహాముని దర్శనం కోసం వచ్చామని చెప్పండి అని లక్ష్మణుడు శిష్యులతో చెప్పగానే ఆ శిష్యుడు లోపలికి వెళ్ళి అగస్త్య మహామునిని దర్శనం చేసుకుని కృతాంజలిం ఉవాచ, నమస్కరించి అగస్త్య మహామునితో చెబుతూ ఉన్నాడు, ద్రష్టుం భవంతం ఆయాతౌ, హో అగస్త్య మహామునే, మీకోసమని సీతారామ లక్ష్మణులు మీ దర్శనం కోసం వచ్చారు, అక్కడ నిలబడి ఉన్నారు, ఇప్పుడు ఏం చెప్పమంటారు వారికి అని ఆ శిష్యుడు అగస్త్య మహామునిని అడగగానే అగస్త్యుల వారికి చాలా సంతోషం కలిగింది. ఒక్కసారిగా అగస్త్య మహాముని ఆ శిష్యుడితో అంటూ ఉన్నాడు, ఓ శిష్య, కించాసో న ప్రవేశిత, అదేమిటయ్యా ఇట్లా వచ్చావు, రాముడొచ్చాడు అని అంటే మరి లోపలికి తీసుకుని రావాలి కదా, నేను ఎప్పటి నుంచో రాముణ్ణి చూడాలి, మనసా కాంక్షితం, ఎప్పటి నుంచో నా మనస్సులో కోరిక అట్లాగే ఉంది, రాముడు ఎప్పుడొస్తాడా, ఎప్పుడు నేను రామదర్శనం చేసుకుంటానా అని. అట్లాంటి రాముడు వస్తే నువ్వు లోపలికి తీసుకుని రాకుండా ఇలా వచ్చావేమిటయ్యా, వెళ్ళు వెళ్ళు త్వరగా వెళ్ళి సత్కృతో ప్రవేశ్యత, గౌరవంగా సగౌరవంగా మన రాముణ్ణి లోపలికి తీసుకొని రా.
అని అగస్త్య మహాముని అనగానే శిష్యుడు సరే అని వెళ్ళి ఆ లక్ష్మణుణ్ణి అడుగుతూ ఉన్నాడు, లక్ష్మణ రాముడెక్కడున్నాడు మరి అని అంటే లక్ష్మణుడు శిష్యుణ్ణి తీసుకొని సీతారాములు అక్కడ ఆశ్రమం ప్రధాన ద్వారం దగ్గర నిలబడితే అక్కడికి తీసుకుని వెళ్ళి లక్ష్మణుడు ఆ శిష్యుడికి సీతారాములని చూపిస్తాడు. అప్పుడు వెంటనే శిష్యుడు అగస్త్య మహాముని ఎంత సంతోషంగా ఉన్నాడో రామదర్శనం కోసం ఆ విషయాన్నంతటిని కూడా సీతారాములకు చెప్పి సీతారామ లక్ష్మణులను ముగ్గురిని కూడా ఆశ్రమంలోనికి తీసుకుని వెడుతూ ఉన్నాడు శిష్యుడు. సీతారామ లక్ష్మణులు ఆశ్రమంలోనికి ప్రవేశించారు. రాముడు ఆశ్రమంలో నడుస్తూ నడుస్తూ రామచంద్రుడు చూస్తూ ఉన్నాడు. బ్రహ్మణ స్థానం, బ్రహ్మదేవుని స్థానాన్ని చూశాడు ఆశ్రమంలో. అగ్నే స్థానం తథైవచ, అగ్ని భగవానుని యొక్క స్థానాన్ని చూస్తూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు ఆశ్రమంలో. విష్ణో స్థానం చ పశ్యతి, శ్రీరామచంద్రుడు ఆశ్రమంలో శ్రీ మహావిష్ణువు స్థానాన్ని చూస్తూ ఉన్నాడు, నడుస్తూ ఉన్నాడు. ఇంకా దారిలో మహేంద్రస్య స్థానం చైవ వివస్వతః, దేవేంద్రుడి స్థానాన్ని, సూర్యుడి స్థానాన్ని, సోమస్థానం చంద్రుడి స్థానాన్ని, భగస్థానం భగుడి స్థానాన్ని, కౌబేరమేవచ కుబేర స్థానాన్ని, ధాతుర్విధాతుస్థానేన ధాతుస్థానం, ధాతృస్థానం, విధాతృస్థానాన్ని చూస్తూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు ఆశ్రమంలో, అగస్త్య మహాముని ఆశ్రమంలో నడుస్తూ రామచంద్రుడు ఇంకా చూస్తూ ఉన్నాడు. వాయోస్థానం వాయుదేవుడి స్థానం, నాగరాజస్య చ స్థానం నాగరాజు సర్పరాజు, అనంతస్య అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి శేషుడి స్థానాన్ని చూస్తూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు. తథైవ గాయత్ర్యా గాయత్రీ స్థానాన్ని చూస్తూ ఉన్నాడు. వసునాం తథైవ చ వసువుల స్థానాన్ని చూస్తూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు. వరుణస్థానం వరుణుడి స్థానాన్ని, కార్తికేయస్య చ స్థానం కుమారస్వామి సుబ్రహ్మణ్య స్వామి స్థానాన్ని చూస్తూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు. ధర్మస్థానం చ పశ్యతి ధర్మస్థానాన్ని చూస్తూ ఉన్నాడు. ఆ రకంగా రకరకాలైనటువంటి అద్భుతమైనటువంటి స్థానములను ఆ అగస్త్య మహాముని ఆశ్రమంలో చూసి అగస్త్య మహాముని దర్శనం కోసమని రాముడు లోపలికి ప్రవేశిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాళువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామగానము చేస్తూ ఉంటే అదిగో పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, ఆచార్యులు, మహర్షులు, భాగవతోత్తములు అందరూ కూడా మనని చూసి సంతోషిస్తూ మనని ఆశీర్వదిస్తున్నటువంటి దృశ్యాన్ని మనసా భావన చేస్తూ నోరారా రామనామగానం చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ. నలభై ఒకటవ శ్లోకము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి. ఉద్భవ క్షోభణో దేవః శ్రీగర్భః పరమేశ్వరః కరణం కారణం కర్త వికర్త గహనో గుహః. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. ఓం గహనాయ నమః. ఓం గహనాయ నమః. ఓం గహనాయ నమః.